పుష్ప టూ సినిమా వల్ల యూత్ అందరూ చెడిపోతున్నారు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు డైరెక్టర్ ప్రశాంత్ నీల్. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్గా మారుతుంది. డైరెక్టర్ ప్రశాంత్ నీల్ గురించి మనందరికీ తెలిసిందే. ఒక రకంగా చెప్పాలంటే ఇండస్ట్రీలో మరి ప్రతిష్టాత్మకమైన సినిమాలు మొట్టమొదటిసారిగా నిర్మించింది ప్రశాంత్ నీల్ అని చెప్పాలి. తాను కేజీఎఫ్ సినిమా తీయడంతో ప్రతి ఒక్కరు కూడా అదే బాటలో మరి అంతే క్రూయల్గా, అంతే సెన్సిటివ్గా, అందులో క్రూయల్ ఉంటుంది, సెన్సిటివ్ ఉంటుంది, రెండు కలిపి తీసే డైరెక్షన్లో మరి ప్రశాంత్ నీల్ కేజీఎఫ్ మూవీలో ఎంత ప్రతిష్టాత్మకంగా నిలబడ్డారో మనందరికీ తెలిసిందే. ఇక ప్రశాంత్ నీల్ కూడా మరి డైరెక్టర్ కాబట్టి సినిమాలు కొన్ని ఇలా ఉంటే బాగుంటాయి, అలా ఉంటే బాగుంటాయి అని చాలా తెలిసి ఉంటుంది. ఇక సుకుమార్ డైరెక్షన్లో వస్తున్న పుష్ప మూవీలో కూడా ఆబ్జెక్షన్ పెట్టినట్లుగా తెలుస్తోంది. మనం చేసేది క్రూయల్గా చేసినా మంచి పని చేస్తే బాగుంటుంది, కానీ స్మగ్లింగ్కి సంబంధించి పుష్ప టూలో చాలా కళ్ళకు కట్టినట్టుగా కనబడుతుంది. పుష్ప టూలో, పుష్ప వన్లో అదా అలా ఉంది అంటే పుష్ప టూలో ఇంకా ఘోరంగా ఉంటుంది. కాబట్టి పుష్ప టూలో వచ్చే స్మగ్లింగ్ వల్ల చాలామంది యువత చెడిపోతున్నారు. కాబట్టి తీసే కొన్ని సినిమాలు యువతకు అనుగుణంగా, అలాగే మరి పేరెంట్స్ అంటే పెద్దవాళ్ళు కూడా ఆదరించే విధంగా సినిమాలు ఉంటే చాలా బాగుంటాయంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారట డైరెక్టర్ ప్రశాంత్ నీల్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి.